అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీవే ప్రాణం 4వ భాగం. ఆఖరిగా తన తల్లిదండ్రులను చూసుకొని కళ్ళు మూసుకున్న అతుల్యకు అప్రయత్నంగా శక్తి నవ్వుతూ ఉన్న రూపం రెప్పల మాటున కదలాడగానే బాధతో ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ మరుక్షణమే అతుల్య స్పృహ కోల్పోయింది. ఇక అతుల్య పూర్తిగా స్పృహ కోల్పోతున్న టైంలో ఆమెకు భోజనం తీసుకొచ్చి ఆమె అలా నేల మీద పడి ఊపిరి పీల్చుకోవడానికి కూడా ఇబ్బంది పడడం చూసిన వల్లిగారు వెంటనే తన చేతిలో ఉన్న ప్లేట్ వదిలేసి అమ్మ అతుల్య అని కంగారుగా గట్టిగా అరిచి వెంటనే అతుల్యని చేరారు. పాపం ఆవిడ కంగారులో ఏం తోచలేదు. కానీ ఆమె అరిచిన అరుపుకి కంగారుగా అక్కడికి వచ్చిన వెట్రిగారు అతుల్యను అలా చూడగానే విషయం అర్థమై బెడ్ మీద ఉన్న ఆస్తమా ఇన్హేలర్ ఇంకా కాస్త స్పృహలో ఉన్న అతుల్యను వాటికి అందించి ఆమె కాస్త ఇన్హేల్ చేసుకునేలా అనుకూలంగా ఆమెను తన ఒడిలోకి తీసుకొని ఆమె వెన్ను నిమురుతూ ఆమె కాస్త తేరుకునే వరకు అలానే జాగ్రత్తగా ఒడిసి పట్టుకున్నారు వెట్రిగారు. ఒక అరగంటకు కాస్త భారంగా అయినా ఊపిరి తీసుకుంటూ ఉన్న అతుల్యను చూడగానే ఇద్దరికీ కూడా పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లుగా అనిపించింది. దాంతో వెట్రిగారు బాధ జాగ్రత్తగా అతుల్యను ఎత్తుకొని బెడ్ మీద పడుకోబెట్టి ఇంకా అతుల్యని కంగారుగా చూస్తున్న వల్లి గారితో, టెన్షన్ పడకు వల్లి, అతుల్యకి ఏం కాలేదు, కాసేపు రెస్ట్ తీసుకుంటే సెట్ అయిపోతుంది, లేచాక కాస్త జ్యూస్ తాగించు అనేసి ఆయన తన రూమ్కి వెళ్ళిపోయారు. పాపం వల్లిగారు అతుల్యని అలా చూసి ఏడుస్తూ ఆమె తల నిమురుతూ అక్కడే ఉండిపోయారు. 2 గంటల తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరిచిన అతుల్యకి ఎదురుగా వల్లిగారు ఏడుస్తూ కనిపించేసరికి మనసుకు కష్టంగా అనిపించింది. నెమ్మదిగా ఆమె సాయంతో లేచి కూర్చోగానే ఆవిడ అతుల్యకి ప్రేమగా జాగ్రత్తగా ఉండమని, ఇన్హేలర్ ఎప్పుడు తనతో పెట్టుకోమని తిడుతూ తినిపిస్తుంటే బాగా నీరసంగా ఉండడంతో కాదనకుండా తినేసింది అతుల్య. అప్పటికే అర్ధరాత్రి కావడంతో వల్లిగారు అతుల్యతో ఈ రోజుకి నేను నీ దగ్గర నిద్రపోనా అని అడిగారు. అతుల్య తల నిమురుతూ తన ప్రశ్నకు ఆమె సమాధానం ఏంటో తెలిసి కూడా ఆవిడ ఊహించినట్టే అతుల్య వద్దు అన్నట్టు తలూపడంతో ఆవిడ ఇంకేం మాట్లాడలేక మౌనంగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయారు. బయటకు వెళ్ళిన వల్లిగారు ప్లేట్స్ మెయిడ్స్ చేతికిచ్చి హ్యాండ్ వాష్ చేసుకుని దేవుడి మందిరం ముందు నిలబడి, ఎందుకు స్వామి నా బిడ్డని మాటలొచ్చిన మూగదాన్ని చేసేశావు, పరిస్థితులు దాని నుండి అన్నీ లాగేసుకున్నా అది ఎందుకు మౌనంగా భరిస్తోంది అని ఏడుస్తూ అక్కడే కూర్చుండిపోయారు వల్లిగారు. అప్పటికే మేట్స్ అందరూ కూడా వెళ్ళిపోవడంతో పైనుండి వల్లిగారి బాధను చూసి వెట్రిగారికి కూడా అతుల్యను తలుచుకోగానే బాధగా అనిపించింది. అతుల్య రూమ్లో తల్లిదండ్రుల ఫోటోను చూస్తూ, ఈ రోజు మీ దగ్గరికి వచ్చేస్తాను అనుకున్నానప్ప, లాస్ట్ మినిట్లో పిన్ని చూడడం వల్ల బ్రతికిపోయాను, నాకు ఇంకా ఈ భూమి మీద నూకలు ఉన్నట్టున్నాయనుకొని అసలు నిద్ర పట్టకపోవడంతో మొదటిసారి తన కోసం వల్లిగారు తెచ్చి ఇచ్చిన హెడ్సెట్ తీసుకొని సాంగ్స్ పెట్టుకొని వింటూ విండో నుంచి చందమామను చూస్తూ అలానే అక్కడ నిద్రపోయింది అతుల్య. ఆ స్కెచ్ చూసిన శక్తి మైండ్ షాక్తో ఫ్రీజ్ అవ్వడంతో పాటుగా అతని చేతిలో నుండి మొబైల్ ఒక్కసారిగా జారి పడిపోయింది. కానీ అప్పటికే స్కెచ్ చూసిన మరుక్షణం శక్తి ముఖ కవళికలు మారడం గమనించిన అభి అలర్ట్గా ఉండడంతో ఆ మొబైల్ని ఆఖరి నిమిషంలో నేలని ముద్దాడకుండా కాపాడి ఇంకా షాక్లో ఉన్న శక్తిని దగ్గరలో ఉన్న ఒక బెంచ్ మీద కూర్చోపెట్టి వాటర్ బాటిల్ శక్తి చేతికి అందించి శక్తి అని పిలిచిన అభి పిలుపుకి తేరుకున్న శక్తి తన మొబైల్ కోసం కంగారుగా వెతికే అభి తన చేతిలో ఉన్న శక్తి మొబైల్ చేతికిచ్చాడు. మొబైల్లో ఈసారి క్లియర్గా స్కెచ్ చూసిన శక్తి కన్నీళ్లతో ఆ మొబైల్ని తన గుండెలకు హత్తుకొని గుండెలు పగిలేలా ఏడవడం మొదలుపెట్టాడు. సడన్గా శక్తి అలా రియాక్ట్ చూసిన అభికి శక్తిని మొదటిసారి అలా చూడడంతో ఒక్క క్షణం భయంగా అనిపించింది. అసలు ఏం జరుగుతుందో అర్థం కాకపోయినా ప్రాణ స్నేహితుడు అలా చూడలేక శక్తి అంటూ అతని భుజంపై చేయి వేసేసరికి అప్పటికే తనను తను కంట్రోల్ చేసుకోలేని శక్తి ఎమోషనల్గా బర్స్ట్ అవుతూ అభిని గట్టిగా హగ్ చేసుకుని తన బాధంతా తీరే వరకు అలా ఏడుస్తూనే ఉండిపోయాడు. కాసేపటికి తనను తాను తమాయించుకొని తిరిగి మళ్ళీ మొబైల్లో ఉన్న స్కెచ్ను చూస్తూ మురళీధర్ గారు తనకిచ్చిన ఆ కేసుకి సంబంధించిన ఫైల్ ఓపెన్ చేశాడు శక్తి. అందులో ఆ యాక్సిడెంట్లో చనిపోయిన ఇద్దరి పేర్లు సెల్వరాఘవన్, ఇందిర. ఆ పేర్లను చేత్తో తడిమి ఆ డీటెయిల్స్లో వాళ్ళకొక అమ్మాయి అని, ఆమె పేరు అతుల్య రాఘవన్ అని ఉండడం చూసిన శక్తి ప్రేమగా ఆ పేరుని తడిమి అందులో వాళ్ళ ముగ్గురు కలిసి ఉన్న అతుల్య చిన్ననాటి ఫోటో చేతిలోకి తీసుకుని బాధగా ఆ ఫోటోనే చూస్తూ ఉండిపోయాడు. మీకు అర్థమైంది కదా, శక్తి చూసిన స్కెచ్ అతుల్యది. అందుకే అతను అంతగా ఎమోషనల్గా అయ్యాడు. శక్తి అంతగా ఎమోషనల్ అవ్వటానికి కారణం అతుల్య ఆ యాక్సిడెంట్లో తన కళ్ళ ముందరే తన పేరెంట్స్ని కోల్పోవడం, తండ్రిని కోల్పోయి తానెంత బాధపడుతున్నాడో అనుభవించాడో, అలాంటిది ఆడపిల్ల అయ్యుండి తన కళ్ళ ముందరే తన పేరెంట్స్ ఇద్దరినీ కోల్పోయి ఆమె ఎంత మనోవేదన, ఒంటరితనం అనుభవిస్తుందో అన్న ఆలోచనను శక్తి తట్టుకోలేకపోయాడు. క్రమేణా ఆ రోజు గుళ్ళో అతుల్య ప్రవర్తన, తర్వాత లైబ్రరీలో ఒంటరిగా ఉండడం అన్నీ గుర్తొచ్చిన శక్తికి ఇన్నాళ్ళు తనంటూ ఒక వ్యక్తి ఉంది అని కూడా ప్రపంచానికి తెలియకుండా బ్రతికేలా చేశారని ఈ మధ్య తన కేసుకి సంబంధించిన డీటెయిల్స్ చూశాక తెలుసుకున్న శక్తికి ఇవన్నీ వరుసపెట్టి గుర్తు రావడంతో అతుల్య ఒంటరిగా ఇంత బాధను అనుభవిస్తోందా అని తలుచుకొని తనని తాను కంట్రోల్ చేసుకోలేకపోయాడు. ఈ కొద్ది రోజుల్లోనే శక్తి అతుల్యను తన అణువణువు నింపేసుకున్నాడు. ఎంతగా అంటే శక్తి అవంతి గారితో చెప్పినట్టుగా అతుల్య లేకపోతే శక్తి లేడనేంతగా. శక్తి ప్రవర్తన బట్టి విషయం క్లారిటీగా అర్థం కాకపోయినా స్కెచ్లో ఉన్న అమ్మాయితో శక్తికి ఏదో అటాచ్మెంట్ లాంటిది ఏదైతే ఉందని అర్థం చేసుకున్న అభి, ఎవర్రా తను, ఎందుకంతగా రియాక్ట్ అవుతున్నావు అని అడిగాడు నాంచకుండా. ఆ ప్రశ్నకు శక్తి తన కన్నీళ్లు తుడుచుకొని చిన్న చిరునవ్వుతో మొబైల్లో ఉన్న అతుల్య స్కెచ్ను చూపిస్తూ నా బంగారం రా అంటూ చెప్పేసరికి, అలా చెబుతున్నప్పుడు అతని కళ్ళల్లో ఆ మెరుపును చూసిన అభికి ఆశ్చర్యం, ఆనందం ఒకేసారిగా ఫీల్ అవుతూ నిజంగానా అని అంటూ శక్తిని గట్టిగా హక్ చేసుకుని ఆ ఎగ్జైట్మెంట్లో మరి నా చెల్లెల్ని నాకు ఎప్పుడు పరిచయం చేస్తావురా అని అడిగేసరికి శక్తి వాస్తవంలోకి వచ్చి డీలా పడిపోయాడు. శక్తి అలా మౌనంగా ఉండేసరికి అభి నెమ్మదిగా ఆ స్కెచ్ను ఫైల్లో ఉన్న డీటెయిల్స్ బట్టి కాస్త విషయం అర్థం కాగానే శక్తి అసలు తను నీకు ఎలా పరిచయం రా అని అడగడంతో శక్తి తామిద్దరు ఊహి రెండింటి గురించి చెప్పాడు. అంతా విన్న అభి నవ్వుతూ ఇంతకీ ఇందులో మా చెల్లి కాంట్రిబ్యూషన్ ఏం లేదా అని అడిగాడు శక్తి మూడ్ డైవర్ట్ చేద్దామని. శక్తి ఆ మాటకి అంత బాధలోనూ నవ్వుతూ లేదురా, నా బంగారం ఇప్పటివరకు నన్ను కనీసం సరిగ్గా చూసుంటుందని కూడా నేను అనుకోవటం లేదు. ఈరోజు నేను తన కలల్లో చూసిన భయం, కంగారు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. తన కలల్లో భయం బదులు తనకి నేనున్నాను అన్న ధైర్యాన్ని ఇవ్వాలి. ఆ తర్వాత తన భయాన్ని పోగొట్టాలి. తన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే అంటే ఈ కేసు క్లోజ్ అయిపోయినట్టే. ఇక ఈ రోజు నుండి నా ఆఫ్ డ్యూటీ ఇదే అని చెప్పి తన సబార్డినేట్స్లో ఇద్దరికి అతుల్య డీటెయిల్స్ ఫార్వర్డ్ చేసి ఆమెను డైలీ ఫాలో చేస్తూ ప్రతి చిన్న డీటెయిల్ క్లియర్గా తెలుసుకోమని ఆర్డర్ వేశాడు. కాసేపటికి అభయ్, రేయ్ ఇదంతా చూస్తూ ఉంటే తన పేరెంట్స్ ఎలా చనిపోయారో సిస్టర్కి తెలిసే అవకాశం ఉందిరా, ఒకవేళ అందుకే తనిలా భయపడుతూ ఉందేమో అనగానే శక్తి ఆలోచిస్తూ అవునరా, నేను కూడా అదే ఆలోచిస్తూ ఉన్నాను. అసలు ముందు అప్పుడే తన గురించి క్లియర్గా తెలుసుకోవాలి. ఈ విషయంలో నాకు ఏమైనా స్టెప్ తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుందన్నాడు. మరి కాసేపటికి ఇద్దరు ఎవరి దారిన వాళ్ళు ఒకరి ఇంటికి వెళ్తే మరొకరు స్టేషన్కి చేరుకున్నారు. డ్రగ్స్ సీజ్ చేయడం వల్ల శక్తి స్టేషన్కి వెళ్ళేసరికి అక్కడంతా చాలా హడావిడిగా ఉంది. అక్కడ తన పని పూర్తి చేసుకుని శక్తి ఎప్పుడో లేట్గా ఇంటికి చేరుకునేసరికి అవంతి గారు టీవీలో న్యూస్ చూస్తూ ఉండడం చూసి సైలెంట్గా వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి అవంతి గారి ఒడిలో తలవాల్చి మౌనంగా కళ్ళు మూసుకున్నాడు శక్తి. అతను బాగా డిస్టర్బ్డ్గా ఉంటేనే కానీ అలా తల్లి దగ్గర అల్లరి చేయకుండా మౌనంగా ఉన్నాడు. అందుకే ఆ విషయం బాగా తెలిసిన అవంతి గారు తన ఒడిలో ఉన్న తన కొడుకుని తల నిమురుతూ, ఏమైంది నాన్న, are you okay అని అడిగారు. శక్తి తన తల్లి ప్రశ్నకు అప్పటి వరకు అతుల్య విషయంలో బాధపడుతున్నవాడు కాస్త ఆమెకి ఏం సమాధానం చెప్పాలో తెలియక ఇంకాస్త మౌనంగా ఉండిపోయాడు. కానీ ఇదంతా తల్లికి ఆమెను టెన్షన్ పెట్టడం ఇష్టం లేక తన తల నిమురుతున్న తల్లి అరచేతిలో ముద్దు పెట్టి, ఏం లేదు మా, జస్ట్ ఏదో కేసు గురించి టెన్షన్ అంతే అని అనగానే అవంతి గారు నవ్వుతూ శక్తి బుగ్గల్లాగి, నీకు ఇప్పటికీ అబద్ధం చెప్పడం రాదు నాన్న, నా దగ్గర నువ్వు ఈజీగా దొరికిపోతావు, అయినా నువ్వు నాకు చెప్పకూడదని అనుకుంటున్నావు అంటే దానివల్ల నేను డిస్టర్బ్ అవ్వకూడదనే కదా అనుకుంటున్నావు, నేను నిన్ను స్ట్రెస్ చేయట్లేదు, అందుకే పద భోజనం చేద్దాం, అప్పటికే చాలా లేట్ అయిపోయింది అంటూ శక్తిని డైనింగ్ టేబుల్ దగ్గర తీసుకెళ్ళి అతని మూడ్ అవుట్లో ఉండగా సరిగా భోజనం చేయడం అని తెలిసి అవంతి గారికి బాగా తెలుసు కాబట్టి ఆమె స్వయంగా తినిపిస్తూ ఉంటే కాదనకుండా తినేసి గుడ్ నైట్ మా అంటూ తొందరగా తన రూమ్లోకి వెళ్ళిపోయాడు శక్తి. శక్తి అలా వెళ్ళగానే అవంతి గారు మనోహర్ గారి ఫోటో చూస్తూ, వాడు ఎందుకో చాలా బాధపడుతున్నాడండి, కానీ ఆ విషయం నాతో షేర్ చేసుకోలేకపోతున్నాడు, అసలు దేని గురించి అంతగా బాధపడుతున్నాడో తెలియటం లేదు, ఒకవేళ నిజంగానే ఏదైనా కేసు గురించి టెన్షనా అనుకోవడానికి లేదు, ఎందుకంటే మీకు వాడి గురించి తెలుసు కదా, దేనికైనా సరే ఎంతవరకు ప్రయారిటీ ఇవ్వాలో అంతవరకే ఇస్తాడు అనుకొని నిట్టూర్చి ఆవిడ కూడా తినేసి అన్నీ సర్దిపెట్టి మిగిలిన వర్క్ స్టార్ట్ చేస్తున్నారు. అటు రూమ్లోకి వెళ్ళిన శక్తి అతుల్యని ఫాలో చేయమని తన సబార్డినేట్స్ ఇద్దరికీ పురమాయించడంతో ఆ ఇద్దరూ తమకి నమ్మకంగా ఒక ఇద్దరికి పని అప్పచెప్పి వాళ్ళ డీటెయిల్స్ శక్తికి ఫార్వర్డ్ చేసి విషయం చెప్పడంతో అంతా చెక్ చేసిన శక్తి కాస్త ప్రశాంతంగా ఫీల్ అయి సాయంత్రం తను చూసిన అతుల్య కళని గుర్తు చేసుకుంటూ, నీ కళ్ళల్లో ఆ కలవరానికి సరైన కారణం తెలియాలి, ఆ రోజు దానికి కారణమైన వాణ్ణి ఊరికే వదిలిపెట్టను బంగారం, అసలు నువ్వు పెయిన్ తీసుకుంటున్నావేమో అన్న ఆలోచన కూడా నా మనసు భరించలేకపోతోంది, నిన్ను చూడాలి, ప్రేమగా దగ్గరకు తీసుకొని నీకు నేనున్నాననే ధైర్యం ఇవ్వాలనిపిస్తోంది, నిన్ను వెంటనే కలవాలని కూడా ఉంది, కానీ అప్పుడే కాదు బంగారం, దానికి ఇంకాస్త టైం ఉంది, ముందు నీకు నేనున్నానన్న నమ్మకాన్ని బలంగా కలిగించాలి, అప్పుడే నాలో దాగున్న అల్లరిని బయటకు తెచ్చేది అని నవ్వుకొని ఇంతలో స్టేషన్ నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసిన శక్తికి అటువైపు నుండి కానిస్టేబుల్, సార్ ఇక్కడ కొంతమంది లోకల్ రౌడీలు స్టేషన్ మీద పడి గొడవ చేస్తున్నారు అనగానే అప్పటి వరకు మూడౌట్ ఉన్న శక్తి కోపంగా నేను ఇప్పుడే వస్తున్నానంటూ వెంటనే బైక్ కీస్ తీసుకొని అవంతి గారికి పనుంది మా, నువ్వు లాక్ చేసుకో, నా దగ్గర స్పేర్ కీ ఉంది అనేసి తొందరగా స్టేషన్కి బయలుదేరాడు. శక్తి 15 నిమిషాల్లో స్టేషన్కి చేరుకునేసరికి 20 మంది కండలు తిరిగిన దున్నల్లా ఉన్న రౌడీలు స్టేషన్ బయట ఉన్న సామాను, పోలీస్ వెహికల్స్ అన్నీ కూడా ధ్వంసం చేసి స్టేషన్లోకి చొరబడడానికి ప్రయత్నిస్తూ వాళ్ళకి అడ్డొచ్చిన పోలీస్ కానిస్టేబుల్స్ని గాయపరుస్తూ ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉన్నారు. అక్కడ జరుగుతున్నదంతా చూసిన శక్తి కోపంగా తన కాళ్ళ దగ్గర పడున్న పొడవాటి లాఠీ తీసుకొని అక్కడ నుండి దొరికిన వాడిని దొరికినట్టుగా చితక్కొడుతూ తన దారి క్లియర్ చేసుకుంటూ స్టేషన్ గుమ్మంలో అడుగుపెట్టడానికి దాదాపు 20 నిమిషాలు పట్టింది శక్తికి. శక్తి స్టేషన్ గుమ్మంలో అడుగుపెట్టగానే ఒక కానిస్టేబుల్ వెళ్ళి కుర్చీ తెచ్చి వేయగానే శక్తి అందులో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని లాఠీ మీద మోచేతి ఆనించి ఆ స్టేషన్ ఫ్రంట్ ఏరియా అంతా కుప్పల్లా పడున్న దున్నలాంటి రౌడీలను చూస్తూ, ఏంట్రా ఇంకా మీలో ఎవరికైనా ఓపిక ఉంటే రండి చూసుకుందాం అన్నాడు తాపీగా. ఆ మాటకి వాళ్ళు శక్తి కొట్టిన పిచ్చ కొట్టుడికి ఒళ్ళంతా పులిసిపోయి అమ్మోయ్ అని మూలుగుతూ నొప్పులు పడుతూ శక్తి మాటలకి భయంతో కాస్త బిగిసిపోయి, మీరు ఇక్కడ లేరని తెలిసి వచ్చాం సార్, కానీ ఒక ఫోన్ కొడితే వచ్చేంత దగ్గరలో ఉన్నారని తెలిస్తే ఖచ్చితంగా వచ్చేవాళ్ళమే కాదు అని వాళ్ళలో ఒకడు నసుగుతూ ఉంటే శక్తి తనకి దగ్గరలో ఉన్న కానిస్టేబుల్కి సైగ చేయడంతో అతను ఒక్క ఉదుటిన ఆ మాటలన్న ఆ రౌడీని లాక్కొచ్చి శక్తి ముందుకి పడేశారు. శక్తి తన చేతిలో ఉన్న లాఠీతో ఆ రౌడీ గడ్డం పైకి లేపి, అసలు మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు అని అడిగాడు. బేస్ వాయిస్లో అలా అడిగేసరికి ఆ ప్రశ్నకు ఆ వాయిస్లోని గాంభీర్యానికి వాడు తడబడుతూనే, అంటే సార్ అది సాయంత్రం మీరు అరెస్ట్ చేసిన మా వాళ్ళని వాళ్ళతో పాటు దొరికిన డ్రగ్స్ పట్టుకుని పోదామని వచ్చాం అనగానే శక్తి వెంటనే వాళ్ళందరినీ అరెస్ట్ చేసి లోపల పడేయమని చెప్పి ఉదయాన్నే ఇంకో కోటింగ్ స్టార్ట్ చేయమని చెప్పి తను తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన శక్తి తను డీల్ చేస్తున్న మారన్ కేసులో తను నమ్మే ఆ ఇద్దరు సబార్డినేట్స్కి కాన్ఫరెన్స్ కాల్ చేసి చాలాసేపు వాళ్ళతో మాట్లాడి వాళ్ళిద్దరికీ రెండు పనులు అప్పగించి జాగ్రత్తగా డీల్ చేయమని చెప్పి పెట్టేసి కాసేపు తన వర్క్కి ఉండిపోతే అది చేసుకొని ఎప్పటికో కానీ నిద్రపోలే శక్తి. ఉదయాన్నే రెడీ అయ్యి స్టేషన్కి వెళ్ళబోతున్న శక్తికి అవంతి గారి కార్ ఇంకా రిపేర్ కాలేదని తెలియడంతో ఆవిడని తీసుకెళ్లి కాలేజ్లో డ్రాప్ చేసి చుట్టూ ఎక్కడ అతుల్య జాడ తెలియకపోవడంతో నిన్ను తప్పకుండా సాయంత్రం కలుస్తాను బంగారం, గెట్ రెడీ అనుకుని అక్కడి నుండి తొందరగా స్టేషన్కి చేరుకున్నాడు. నైట్ కూర్చున్న చోట నిద్రపోయిన అతుల్యను ఉదయం సూర్యకిరణాలు మొహం మీద పడి డిస్టర్బ్ చేయడంతో టైం చూసుకొని ఎప్పుడూ లేనిది ఇంతసేపు అలా ఎలా పడుకున్నాను నేను అని కంగారుగా రెడీ అయ్యి కాలేజ్కి బయలుదేరింది అతుల్య. క్లాస్లో కూర్చుంది అన్న మాటే కానీ ఎందుకో తన మనసంతా ఎప్పుడూ లేనిది లేటుగా నిద్రలేచిన మనసంతా కూడా ఏదో తెలియని ప్రశాంతత మాత్రమే కలిగి ఉండి ప్రపంచం కొత్తగా హాయిగా అనిపిస్తూ ఉంటే ఉదయం నుండి అదే వైబ్లో ఉండిపోయింది అతుల్య. మధ్యాహ్నం లాస్ట్ పీరియడ్ క్లాస్ లేకపోవడంతో ఇక డైరెక్ట్గా లైబ్రరీలో తన మకాంకి వెళ్ళిపోయింది. తను వెళ్ళేసరికి అక్కడ అవంతి గారు తన కోసమే వెయిట్ చేస్తూ కనిపించడంతో వెనక నుండే అమ్మ అంటూ ఆవిడ మెడ చుట్టూ చేతులేసి, ఏంటి మా ఈరోజులా నా కోసం వెయిట్ చేస్తున్నావు అని అడిగింది. వీళ్ళు మాట్లాడుకునేది కలుసుకునేది తక్కువే అయినా వీళ్ళ మధ్య అచ్చం తల్లి కూతురు లాంటి బంధమే ఉంది. అందుకే వీరిద్దరి మధ్య అంత చనువు ఏర్పడింది. అతుల్య ప్రశ్నకు అవంతి గారు నవ్వుతూ అలానే చూస్తూ ఉండిపోయారు. కానీ ఏం మాట్లాడకపోవడంతో అతుల్య ఆవిడ్ని కదిపి, ఏంటి మా ఏమైందని అడగగానే ఆమె ఏం లేదురా, నిన్ను మళ్ళీ కలుస్తాను బాయ్ అంటూ కాస్త ముందుకు వంగి ప్రేమగా అతుల్య నుదుటిపై ముద్దు పెట్టి ఆమెతో తెచ్చిన క్యారెట్ హల్వా బాక్స్ అతుల్య చేతిలో పెట్టి అవంతి గారు అక్కడి నుండి వెళ్ళిపోయారు. నిజానికి అవంతి గారికి అతుల్యను కలిసిన మరుక్షణమే ఆమెను తన కోడలుగా చేసుకోవాలని చాలా ఆశపడ్డారు. అలా ఆశపడడానికి కారణం అతుల్య ఇక జీవితాంతం ఆమె కళ్ళెదుటే శక్తితో సంతోషంగా ఉంటుందని అనుకున్నారు. కానీ శక్తి ఎవరినో ఇష్టపడ్డాను అని చెప్పేసరికి అవంతి గారికి బాధగా అనిపించినా కొడుకు మనసుని బాధపెట్టడం ఇష్టం లేక శక్తికి అడ్డు చెప్పలేకపోయారు. కానీ ఆమె మనసులో అతుల్యను కోడల్ని చేసుకోలేకపోతున్నానే అన్న బాధ మాత్రం అలానే ఉండిపోయింది. శక్తి ఇష్టపడుతోంది అతుల్యనే అని తెలిస్తే అవంతి గారు ఎగిరి గంతేస్తారేమో కదా. అవంతి గారు వెళ్ళిన వైపు చూస్తూ ఉన్న అతుల్యకు తన వైపే ఫార్మల్ వేర్లో స్టైల్గా ఉన్న నడుచుకుంటూ వస్తున్న శక్తి కనిపించగానే, యార్రని ఏం తిరుంబ తిరుంబ ఎప్పటి పాకిరే, ఎవర్రా నువ్వు, ఎందుకు పదే పదే ఇలా కనిపిస్తున్నావు అని లోపలే అనుకున్నాను అనుకుని బయటికే అనేసింది. అది కూడా శక్తి కనిపించడం తన భ్రమ అనుకుని. కాస్త తమిళ టచ్ ఉన్న శక్తి అప్పటికే అతుల్య దగ్గరికి రావడంతో ఆమె మాటలకి నవ్వుకుంటూ పర్లేదు నా బంగారం నన్ను నోటీస్ చేసింది అనుకుంటూ తన కళ్ళకున్న గాగుల్స్ తీసి టేబుల్ మీద పెట్టి అతుల్యను చూసి నవ్వుతూ, ఏంటి బంగారం నా గురించి ఆలోచిస్తున్నావా అని అడిగాడు. శక్తిని చూడగానే ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన అతుల్య అతను అలా మాట్లాడడం కూడా తన భ్రమే అనుకుని తనకు తెలియకుండానే నువ్వెందుకు ఇంత క్యూట్గా ఉన్నావు అని అడిగింది తన అమాయకమైన కళ్ళను టపటపలాడిస్తూ. అతుల్య ప్రశ్నకు శక్తి చిన్నగా బ్లష్ అవుతూ తనలో తనే నవ్వుకుంటూ ఉండిపోయాడు. అతన్ని ఏదో అద్భుతంగా చూసినట్టు అలానే చూస్తూ ఉండిపోయింది అతుల్య. కానీ శక్తి నవ్వుతున్నప్పుడు పడే బుగ్గసొట్టలు చూస్తూ, నీ బుగ్గలు చూస్తుంటే కొరికేయాలనిపిస్తోందిరా అనగానే ఆమె నుండి ఆ మాటలు అస్సలు ఎక్స్పెక్ట్ చేయని శక్తి షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూస్తూ, ఆ మాటలేంటే బంగారం, చూడ్డానికి అమూల్ బేబీలా సాఫ్ట్గా ఉన్నావు, మరీ అవే మాటలే నాకే సిగ్గుగా ఉంది అంటూ ముడుచుకుపోతూ ఉంటే శక్తి మాటలకి అతని చేష్టలకి జీవితంలో మొదటిసారి అతుల్య మనస్ఫూర్తిగా గట్టిగా కళ్ళలో నీళ్లు తిరిగేలా నవ్వడం మొదలుపెట్టింది. అతుల్య అలా నవ్వడంతో శక్తి ఆమె కల్మషం లేని స్వచ్ఛమైన చిరునవ్వుని మురిపెంగా చూస్తూ పెదాల మీద ఆ నవ్వే నీ పెద్ద అసెట్ బంగారం, నువ్వెప్పుడు ఇలానే నవ్వుతూ ఉండాలి అనగానే అతుల్య నెమ్మదిగా నవ్వడం ఆపి తలదించుకొని, నేను ఇలా నవ్వడం ఫస్ట్ టైం తెలుసా, అసలు ఇప్పటి వరకు ఉన్నది నేను కాదు, కానీ ఇలా ఉంటే నాకు చాలా నచ్చింది అని ఆగిపోయింది. ఆ మాటలకి శక్తి అదే చిరునవ్వుతో, నాకు కూడా నేను ఇలా చూస్తూ ఉంటే కొత్తగా ఉంది కానీ చాలా బాగుంది. అవును, ఎప్పుడూ చూసినా నువ్విలా బుక్స్లోనే మునిగి తేలుతూ ఉంటావా, లేకపోతే బయట ప్రపంచంతో కూడా ఏదైనా సంబంధం ఉందా అని అడిగాడు. ఆ ప్రశ్నకు అతుల్య చిన్నగా చిరునవ్వు నవ్వి ఊరుకుంది. అసలు శక్తి తన దగ్గర ఉన్నంతసేపు తన లైఫ్ స్టైల్నే పూర్తిగా మర్చిపోయింది ఆమె. అతనితో మాట్లాడుతూ ఉంటే తనకి ప్రపంచమే కొత్తగా అనిపిస్తుంటే ఆ ఫీల్ని మరింత కొత్తగా ఆస్వాదిస్తోంది. అతుల్య మౌనంగా తన కళ్ళలోకి చూస్తూ ఉండడంతో శక్తి బ్లష్ అవుతూ, ఏంటి బంగారం మరీ అంతగా నచ్చేశానా, నా నుండి చూపు కూడా తిప్పుకోవట్లేదు అని అడగడంతో అతుల్య ఆర్తిక శక్తి కళ్ళలోకి చూస్తూ, నువ్వు నాతోనే ఉండిపోవచ్చు కదా అని అడిగింది. పాపం అదంతా తన భ్రమే అనుకొని ఆ భ్రమలోనే ఇన్నాళ్ళు గడిపేసిన ఒంటరితనానికి శక్తి ఊరటనిస్తుంటే అతని సాన్నిధ్యం మరింత కోరుకుంటోంది ఆ మనసు. ప్రస్తుతానికి ఆమె ఆలోచన ప్రకారం ఇదంతా భ్రమ కాబట్టి శక్తి ఎప్పటికీ తనతో ఇలా ఊహలో అయినా తోడుగా ఉండాలనిపిస్తోంది. ఆమె సున్నితమైన మనస్తత్వం కోరుకుంటోంది. అతుల్య అలా అడిగేసరికి శక్తి నవ్వుతూ, నా ఆఖరి శ్వాస వరకు నీలోనే ఉంటాను బంగారం అనేసరికి ఆ మాటకి అతుల్య భావోద్వేగంగా తన ఎదురుగా టేబుల్ మీదున్న శక్తి చేతుల్ని పట్టుకుంటుంది. అంతే, ఆ క్షణం శక్తి స్పర్శ తెలియడమే కాదు, అతని స్పర్శ తన నరనరాలను స్పందించేలా జర్క్ ఇవ్వడంతో షాక్తో ఒక్కసారిగా లేచి నిలబడి బొమ్మలా నిలబడిపోయి శక్తిని అలాగే చూస్తూ ఉండిపోయింది అతుల్య.
కథ ఇంకా ఉంది. శక్తి నిజంగానే వచ్చాడని తెలియని అతుల్య తన భ్రమే అనుకొని తనతో తన మనసులో ఉన్న విషయం అంతా కూడా చెప్పేస్తోంది. మరి శక్తి నిజంగానే వచ్చాడని తెలుసుకున్న అతుల్య ఏం చేయబోతోంది? అతుల్య జీవితంలో ఉన్న ఆ చీకటినంతా పారద్రోలి శక్తి తన జీవితంలో రంగులు నింపగలుగుతాడా లేదా? అవంతి గారు శక్తి ప్రేమిస్తోంది అతుల్యని అని తెలుసుకొని ఎలా ఫీల్ అవుతారు? తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.